క్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా వందనాలు తెలియచేస్తున్నాను ప్రియులారా. Everyday beginning with Jesus అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. రండి ప్రియులారా, ఈ దినము దేవుని యొక్క వాగ్దానము మనం చదువుకొని దేవుని మాటలను ధ్యానం చేద్దాం. అందరూ సిద్ధంగా ఉన్నారని, మరి దేవుని మాటల కొరకు మీరెంతో ఆశతో ఎదురు చూస్తున్నారని మరి నేను అనుకుంటున్నాను ప్రియులారా. Thank you so much. Hallelujah. చూద్దాం పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి నేరుగా యెషయా ప్రవచన గ్రంథము 64వ అధ్యాయము. యెషయా ప్రవచన గ్రంథము 64వ అధ్యాయము 8వ వచనం. యెహోవా, యెహోవా నీవే మాకు తండ్రివి, నీవు జిగటమన్ను, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు. మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మేమందరము నీ చేతి పనినై ఉన్నావు. దేవుని సంగమా, యెహోవా నీవు మాకు తండ్రివి, మేము జిగట మన్నయ్యున్నాము, నీవు మాకు కుమ్మరివాడవు, నీ చేతి పనివై మేమున్నాము అని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియులారా గమనించండి, కుమ్మరివాడు ఎవరు అంటే యెహోవా ప్రభువు. కుమ్మరివాడు ఏం చేస్తూ ఉంటాడంటే కుమ్మరి పని, కుండలు చేస్తూ ఉంటాడు. ఈ కుమ్మరివాని యొక్క విధానము ఆ కుండకు సరి అయిన షేప్ వచ్చేంత వరకు దాన్ని చేస్తూనే ఉంటాడు, చేస్తూనే ఉంటాడు. కుమ్మరివాని పని కుండలు చేయడం పని, పాత్రను చేయడం, ఆ పాత్రను సరి అయిన పాత్రగా వచ్చేంత వరకు ఆయన చేస్తూనే ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఎవరి పనివారమై ఉన్నామంటే ఆ దేవుని పనివారమై ఉన్నామని వాక్యము సెలవిస్తా ఉంది. దేవా, నీవు మా కుమ్మరివాడవు నాయనా, కుమ్మరివాడవు, మేము నీ చేతిలో ఉన్న జిగట మన్నయ్యున్న వారము, మేమందరము నీ పనివారము, నీ పనివారము, నీ పనివారము అని ప్రభువు జ్ఞాపకము చేస్తున్నాడు. మేమందరము నీ పనివారము. దేవుని సంగమా, ఇది ఒక వేదనతో కూడినటువంటి ఆలాపన దేవుని సన్నిధిలో. భక్తుడు అనేక సార్లు పడిపోతాడు. ఆధ్యాత్మికంగా మనము ముందుకు కొనసాగుతున్నప్పుడు సమస్యలు వస్తాయి, పోరాటాలు వస్తాయి, జరగకూడని సమస్యలు, ఏమండి వినకూడని మాటలు ఎన్నో మనం వింటాం. అవన్నీ విన్నప్పుడు భక్తుడు ఏమైపోతూ ఉంటాడంటే కృంగిపోతూ ఉంటాడు. కొన్నిసార్లు ఇక చెయ్యకూడని తప్పులు కూడా చేయవలసి వస్తుంది. అందుకే కొంతమంది చెప్తా ఉంటారు, నేను అలా చేస్తానని అనుకోలేదు, కానీ అలా జరిగిపోయిందండి, దాని కొరకు నేను ఎంతో బాధపడుతున్నానండి అని చెప్తారు. అలాగే ఈ మాట కూడా అలాంటి మాటనే. తన దోషములను బట్టి చూడండి ఏమండి జ్ఞాపకం చేసుకుంటూ, దేవా మమ్మల్ని ఒక్కసారి కరుణించవయ్యా, మమ్మల్ని ఒక్కసారి మా మీద మీరు దయ చూపించండి అయ్యా అని ఆ వేదనతో ఈ మాట రాస్తున్నాడు. మేమందరము ఎవరమయ్యా? మేమందరము నీ ప్రజలమే కదా, మేమందరము నీ ప్రజలమే కదా. నీవు మా మీద కోపపడితే ఏదో తెలుసో తెలియకనో కొన్నిసార్లు కొన్ని పొరపాట్లు జరుగుతాయ్యా. బట్ ఆ పొరపాట్లను బట్టి నువ్వు మా మీద కోపించకు, కోపించకు, నువ్వు కోపించొద్దు అని చెప్పి ఇక్కడ వేదనతో దేవుని సన్నిధిని వేడుకుంటున్నాడట. 9వ వచనం చదవండి ఒక్కసారి. 9వ వచనం, యెషయా ప్రవచన గ్రంథం 64వ అధ్యాయం 9వ వచనం. యెహోవా అత్యధికముగా కోపపడకుము, మేము చేసిన దోషమును నిత్యము జ్ఞాపకము చేసుకొనకుము. చూసారా? చిత్తగించుము, చూడుము, దయచేయుము. మేమందరము ఎవరమట? మేమందరము నీ ప్రజలమే కదా, నీ ప్రజలమే కదా. మేమందరము నీ ప్రజలమే, మేము జిగటమన్నయిన వారము, నీవు కుమ్మరివాడవు కదా, నీవే కదా మమ్మల్ని చేసినది. మట్టి ముద్దగా ఉన్న మాకు ఒక అందాన్ని ఇచ్చి, అందము నీ పోలికగా ఇచ్చి, ఇప్పుడు మా దోషమును బట్టి మా మీద కోపగించకండయ్యా. దేవుని సంగమా, ఈ మాటలు అందరు వినండి.
మనుష్యుడు తప్పు చేస్తాడు. ఏమండి, దేవుడు పాపమును ఎప్పటికీ ఎన్నటికీ క్షమించడు, దాన్ని సహించడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి ఈ సందర్భంగా. దేవుడు పాపమును ఎప్పటికీ కూడా సహించడు, ఇష్టపడడు, దాన్ని అసహించుకుంటాడు. కానీ పాపమును ఒప్పుకొని దేవుని సన్నిధికి వస్తే మాత్రము ఆ పాపమును తీసివేసి ఆయన కరుణించే దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన కరుణించే దేవుడు, కృప చూపించే దేవుడు, ఆశ్చర్య కార్యాలు మన పట్ల జరిగించే దేవుడై ఉన్నాడు. అందుకే ఏమంటున్నాడంటే, దేవా మేమందరము అత్యధికముగా మా మీద కోపపడకు, మేము చేసిన దోషములు నిత్యమును జ్ఞాపకం చేసుకుంటే మా పరిస్థితి ఏమైపోతుందయ్యా? ఏమండి, పనికి మాలిన పాత్రకు ఒక అందమైనటువంటి స్వరూపం ఇచ్చావు. మంచి పాట ఉంది కదా, పనికి రాని పాత్రనని పారవేయకుమా, సరి అయిన పాత్రగా నన్ను చేసి స్వీకరించుమా, కుమ్మరి ఓ కుమ్మరి జగతుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. జిగట మన్నైన నా వంక పరమకుమ్మరి అయిన ఓ దేవా, నువ్వు చల్లగా చూడయ్యా మా వైపు. మా మీద నువ్వు కోపపడితే, మా పాపములు నిత్యము నువ్వు జ్ఞాపకం చేసుకుంటే మా పరిస్థితి ఏమైతుంది నాయనా అని చెబుతూ చూడండి, చిత్తగించుము, చూడుము, దయచేయుము, మేమందరము నీ ప్రజలమే కదా, నీ ప్రజలమే కదా. 64:6 వచనం చదువుతున్నాను. మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలు మురికి గుడ్డ వలె నాయను, మేమందరము ఆకువలె వాడిపోతిమి, గాలివాన కొట్టుకొని పోయినట్లుగా మా దోషములు మమ్మును కొట్టుకొని పోయెను. ఏమాయనట? మురికి గుడ్డల వలె దోషములైనయట. ఆ మురికి గుడ్డల వలె అయిన దోషములను బట్టి గాలివాన చేత పొట్టు కొట్టుకొని పోవునట్టుగా మేము కొట్టుకొని పోతిమి అని జ్ఞాపకం చేస్తున్నాడు. మేమందరము దోషులమవుతిమి, మేమందరము దోషులమవుతిమి. దేవుని బిడ్డలారా గమనించండి, మన దోషములను ఆయన జ్ఞాపకము చేసుకునేవాడు కాదు. ఒక్కసారి మారు మనసు పాపక్షమాపణ పొందిన తర్వాత, దేవా నన్ను క్షమించు అన్న తర్వాత, నీటి బాప్టిజం తీసుకున్న తర్వాత ఇక మళ్ళీ ఏమండి ఆయన వాటిని ఎన్నటికీ జ్ఞాపకం చేసుకునేవాడు కాదు. ఈరోజు ఒక గుడ్ న్యూస్ చెప్పనా? ఆయన మన మురికి గుడ్డలు శుభ్రపరిచాడు గనకనే మనం ఈరోజు సంతోషముతో ఆనందించగలుగుతున్నాము. హల్లెలూయా. ఒకవేళ ఆయన మన పాపములను మన దోషములను గనక ఆయన జ్ఞాపకము చేసుకుంటూ ఉంటే, ఇక నిత్యము వాటిని జ్ఞాపకం చేసుకున్నాడు అనుకోండి, మన పరిస్థితి ఏమవుతుండేనో. దేవుని బిడ్డలారా, కుమ్మరివాడు ఆయన, కుమ్మరివాని చేతిలో జిగటమన్ను మనము. మనం ఎవరుము అంటే మనము దేవుని యొక్క పనివారమై ఉన్నాము. తప్పు జరగదు అని నేను చెప్పను, కానీ ఆ జరిగిన తప్పును దేవుని సన్నిధిలో ఒప్పుకొని దేవా నన్ను క్షమించు నాయన అని అడిగితే ఆయన నిత్యము మన మీద కోపపడేవాడు కాదు, నిత్యము మన దోషములను జ్ఞాపకము చేసుకునేవాడు కాదు. మనము ఎవరము అంటే మనము ఆయన ప్రజలము. అందరు చెప్పండి, మనం ఎవరమండి? ఆయన ప్రజలము. మనము ఆయన ప్రజలమై ఉన్నాము. మనము ఆయన పిల్లలమై ఉన్నాము, పిల్లలమై ఉన్నాము. యెషయా ప్రవచన గ్రంథము 29వ అధ్యాయము 16వ వచనం చూడండి. అయ్యో మీరెంత మూర్ఖులు, కుమ్మరికి మంటికి భేదము లేదని ఎంచదగునా? మనుషులు అనుకుంటున్నారట, కుమ్మరికి మంటికి భేదము లేదని ఎంచదగునా? ఏమండి, కుమ్మరికి మంటికి భేదం ఉన్నదా లేదా చెప్పండి మీరు? భేదం ఉన్నదా లేదా? భేదం ఉన్నది. కుమ్మరివాడు వేరు, కుమ్మరి మంటి వేరు. ఈ రెండింటికి చాలా భేదం ఉంది. కుమ్మరివాడేమో కుమ్మరి మంటిని తీసుకొని పని చేయాలి, అదే కుమ్మరి మన్ను కుమ్మరివాని చేతిలోకి తీసుకోలేదు. చాలా భేదం ఉన్నది. చూడండి, అయ్యో మీరు ఎంత మూర్ఖులుగా ఆలోచిస్తున్నారు, కుమ్మరికిని మంటికిని భేదము లేదని ఎంచదగునా? చేయబడిన వస్తువు దాన్ని చేసిన వాని గూర్చి ఇతడు నన్ను చేయలేదనవచ్చునా? రూపింపబడిన వస్తువు రూపించిన వాని గూర్చి ఇతనికి బుద్ధి లేదు అని అనవచ్చునా? ఏమండి, కుమ్మరి మన్ను అంటే ఏమంటుందంట? కుమ్మరి వాడిని చూసి ఇతడు నన్ను ఎందుకు చేశాడు, ఇతనికి బుద్ధి లేక చేశాడు, ఇతనికి జ్ఞానము లేదు, తెలివి లేదు అని అనవచ్చునా? దేవుని బిడ్డలారా, జీవము కలిగిన దేవుని చేతిలో పడుట బహు భయంకరము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనము జీవము కలిగిన దేవుని చేతిలో ఉన్నాము. దేవుని మీద తిరుగుబాటుతనము మూర్ఖత్వం అంటారు దాన్ని. మూర్ఖులు మాట్లాడినట్టుగా మాట్లాడింది ఆనాడు యోబు భార్య.
మూర్ఖురాలు మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతున్నావేటి? ఈరోజు నువ్వు కూడా ఆ కుమ్మరివాణ్ణి నువ్వు దూషిస్తున్నావేమో, మూర్ఖంగా మాట్లాడుతున్నావేమో. దేవుడు నన్ను ఎందుకు చేశాడండి? మనము దేవుని చేత రూపించబడిన వారము, మనము దేవుని చేత సృష్టించబడిన వారము. ఇప్పుడు సృష్టించబడిన మనము దేవాన్ని ఏందయ్యా ఈ సృష్టి, ఏందయ్యా మా బ్రతుకు, మమ్మల్ని ఇలాగెందుకు చేసావు, అలాగెందుకు చేసావు అని అనడానికి వీలుంటుందా? కుమ్మరి ఆ కుండను చేస్తాడు, ఒక మంచి పాత్రను చేస్తాడు. ఈ పాత్ర కుమ్మరి వాణ్ణి నువ్వు నన్ను ఎందుకు ఇంత ఇలా చేసావు అని అడుగుతుందా ఎప్పుడైనా చెప్పండి? అడగదు. కానీ దేవుడు ఏర్పరచుకున్న వారు దేవుణ్ణే ప్రశ్నించేటువంటి స్థాయిలోకి వెళ్ళిపోతున్నారు. దేవుని బిడ్డలారా, దేవుడు మనను పుట్టించాడు, ఆ సంగతి మర్చిపోకండి. మొట్టమొదటిగా మనము ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు సాగిపోతున్నప్పుడు సమస్యలు వస్తాయి. కొన్నిసార్లు అనుకోని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, అనుకోకుండా జరుగుతాయి, మనసులో జరుగుతాయి. ఏమండి, శరీరముతో జరగకపోయినా మనసులో జరుగుతూ ఉంటాయి. ఆ మనసులో జరుగుతాయి గనక ఆ మనసులో అనుకున్న దోషము, మోహపు చూపులు, లేకపోతే మనసులో వచ్చిన ఆలోచనలు, పుట్టని తలంపులు అన్నిటిని బట్టి మనము దేవుని దగ్గర క్షమాపణ పొందుకోవాలి. దేవా, మమ్మల్ని కరుణించే దేవుడవు గనక, నీవు మమ్మల్ని నిత్యము మా దోషములను జ్ఞాపకము చేసుకొని వాడవు కనుక మమ్మల్ని మరలా క్షమించు అని ఆదివార దినము, ప్రతి ఆదివారము, అందుకే సంఘములో ప్రతి ఆదివారము రొట్టె విరిచే కార్యక్రమం ఉంటుంది. ఎందుకో తెలుసా? అంతరంగంగా స్నానము చేయుట కొరకు. ప్రతి ఆదివారము స్నానం చేయాలి మనం, అంతరంగ స్నానము. అయితే పాపాలు ఒప్పుకోండి, పాపాలు ఒప్పుకోండి అంటాం. ఏ పాపాలు ఒప్పుకోవాలో తెలియదు కొంతమందికి, ఏం ఒప్పుకోవాలో తెలియదు. బాబు, మనము దొంగతనం చేయలేదు, వ్యభిచారము చేయలేదు, నరహత్య చేయలేదు, ఇవేవి మనం చేయలేదు. కానీ కొన్నిసార్లు మన మనస్సులో అనేకమైన తలంపులు వచ్చాయి. ఒకరిని మోహపు చూపు చూస్తేనే పాపం అన్నాడు దేవుడు. అలాంటి మోహపు చూపులు మన మనసులోకి రాలేవా? అలాంటి చెడ్డ తలంపులు మన మనసులోకి రాలేవా? ఒకరి మీద మనకు ద్వేషం పెంచుకున్నాం, వాడిని చంపాలనే ఆలోచన మనకు ఎన్నోసార్లు రాలేదా? ఈ అప్పుల వాడు చస్తే బాగుండు, మాకు అప్పిచ్చినవాడు చస్తే బాగుండు అని అనుకున్న సందర్భాలు లేవా? ఉన్నాయి. ఇవన్నీ మనసులో మనం అనుకుంటాము. కానీ దేవుని రక్తము చేత కడగబడిన వారము కనుక మనసులో అనుకున్నాం, కానీ శరీరముతో దాన్ని చెయ్యలేకపోయాము. హల్లెలూయా.
అందుకే నువ్వు పరలోకం వెళ్ళిన తర్వాత దేవుడు ఏ లెక్క అడుగుతాడో తెలుసా అండి అందరికీ? నేను ఎన్నోసార్లు మీకు చెబుతున్నాను మళ్ళీ మళ్ళీ. పరలోకం వెళ్ళిన తర్వాత దేవుడు ఏ లెక్క అడుగుతాడు అని అంటే వాని వాని క్రియలను బట్టి అని అంటారు. అది ఏ క్రియలో తెలియదు మనకు. 2వ కొరింథీ పత్రికలోనే ఉన్నది. దేవుడు పరలోకములో అడిగే లెక్క ఏ లెక్క అంటే నీ శరీరముతో చేసిన క్రియల లెక్క ఆయన అడుగుతాడు. నీ శరీరముతో చేసిన దాని గురించి అడుగుతాడు. నీ మనసులో వచ్చిన ఆలోచన గురించి అడగడు ఆయన. నీ మనసులో ఎన్నో పాపాలు చేసావు, ఎన్నో హత్యలు చేసావు, ఎన్నో అనుకోని వ్యభిచారాలు చేసావు, కానీ వాటన్నిటిని అడగడు దేవుడు. ఎందుకంటే మనం ప్రతి ఆదివారము అట్లా అనుకున్నవి అనిపించినవి అన్నిటిని విషయంలో మనం ఏం పొందుకుంటున్నాము? దేవుని దగ్గర చెప్పండి, క్షమాపణ పొందుకుంటున్నాము. దేవా, నేను పలానోని మీ గురించి ఇలాగ అనుకున్నాను నాయన, ఇది సాతాను పుట్టిన ఆలోచన ప్రభువా, నన్ను క్షమించు అని అడుగుతున్నాము, ప్రార్థన చేసుకుంటున్నాం, ప్రభు శరీరములో పాలు పంపులు పొందుతున్నాం. దేవుని సంగమా, ఈ మాట మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. దేవుడు నీ శరీరముతో నువ్వు చేసిన దాన్ని బట్టి నిన్ను లెక్కడగబోతున్నాడు. ఇక్కడ దేవుని మాటలు వినండి. మనము దేవుని శరీరముతో మనం చేయలేదు, మనసులో అనిపించింది చేయాలని, కానీ శరీరముతో దాన్ని చేయలేదు గనక ఏమండి, మనం నిజంగా గొప్ప ధన్యులము. దేవుని సన్నిధికి వచ్చి, దేవా మేము తెలిసి తెలియక ఈరోజు ఆదివారము, మన ఆరాధన సమయము, ప్రభురాత్రి బల్లలోకి మనం వెళుతున్నాం. ఈ ప్రభురాత్రి బల్లలోకి వెళ్ళక ముందే మనము, దేవా నేను మనస్సులో ఎన్నో అనుకున్నాను ప్రభు, నాకు తెలియకుండా నా మనసులో ఎన్నో ఏమండి అనుకోని ఆలోచనలు, అనుకోని తలంపులు, ద్వేషం పుట్టింది, ఒకరి మీద కోపం పుట్టింది, ఒకరిని పాపము చేయాలని ఆలోచన పుట్టింది, ఇవన్నిటినీ నన్ను క్షమించు అయ్యా అని అంటే ఆయన మనను క్షమించేవాడే కానీ మన దోషములను జ్ఞాపకం పెట్టుకొని వాటిని మళ్ళీ మళ్ళీ దాన్ని బట్టి మనల్ని బాధ పెట్టేవాడు కాదు ఆయన. సో కనుక ఫస్ట్ మాట ఏంటంటే, మన దోషములను మన పాపములను తెలిసి తెలియకుండా మన మనసులో జరిగిన ఆలోచనలను ప్రేరేపణలు అన్నిటిని కూడా ఆదివార దినము ప్రభు శరీరములోకి మనం వెళ్ళకముందే మనం ఏం చేయాలి? క్షమాపణ పొందుకోవాలి. క్షమాపణ పొందుకుంటే ఆయన నిన్ను నన్ను ఏం చేస్తాడట? క్షమిస్తాడు, క్షమిస్తాడు. ఇక రెండో విషయంగా, మనము దేవుని మీద తిరుగుబాటు చేసే తనము మనకు ఉండకూడదు. మూర్ఖులు మాట్లాడినట్టుగా, యోబు భార్య మాట్లాడినట్టుగా మనం మాట్లాడకూడదు.
ఏమండి, దేవా నువ్వు నన్ను ఎందుకు చేసావో నీకు ఒక ప్రణాళిక ఉన్నది నాయన. జగత్ ఉత్పత్తికి ముందే నన్ను నువ్వు ఏర్పాటు చేసుకున్నావు కదా, నా పట్ల నీ ఆలోచన ఏంటో నెరవేర్చుకో. అలాగ నెరవేర్చేటట్టుగా నన్ను చెక్కు నాయన. అలాగ మంచి నీకు నచ్చిన విధానము, నీకు నచ్చిన పాత్ర యొక్క షేప్ వచ్చేంత వరకు నన్ను నలగొట్టు ప్రభువా అని ప్రభువుని మనం అడగాలి. అంతేగాని ప్రభువు మీద తిరుగుబాటు చేయొద్దు. నన్ను ఎందుకు చేశావు, నన్ను ఎందుకు కన్నావు? కొంతమంది పిల్లలు అంటూ ఉంటారు, తల్లిదండ్రులను పిల్లలు అంటూ ఉంటారు, నీకు అంత అది లేనప్పుడు నన్ను నువ్వు ఎందుకు కన్నావు అని ప్రశ్న వేస్తారు. ఏమండి, నన్ను ఎందుకు కన్నావు? మరి ఏదన్నా వానికి కావాల్సింది మనం ఇప్పేయలేమనుకోండి, వెంటనే ఏమంటారు? అంత చేతగానప్పుడు మరి ఎందుకు కన్నావు? నాకు పెళ్లి చేయనప్పుడు, నన్ను పెళ్లి చేసే చేత దమ్ము లేనప్పుడు నన్ను ఎందుకు కన్నావు? అరే, తల్లిదండ్రుల కడుపులో నుంచి వచ్చిన వాళ్ళం మనము. మన తల్లిదండ్రులనే మనం ప్రశ్న వేయొచ్చా? మరి తల్లిదండ్రుల గురించే మనం ఎదురు మాట్లాడొద్దు కదా. మరి దేవుని మీద నువ్వు ఎలా మాట్లాడుతున్నావు ఎదురు? అది క్షమించరాని దోషము, క్షమించరాని పాపము. దేవుడు ఏదైనా క్షమిస్తాడు, కానీ పరిశుద్ధాత్మను దుఃఖపెట్టే పని చేస్తే, పరిశుద్ధాత్మను బాధ పెట్టే పని చేస్తే దేవుడు ఎన్నటికిని ఎప్పటికిని క్షమించడుగాక క్షమించడు. హల్లెలూయా. అందుకే దేవుని బిడ్డలారా, మనము తిరుగుబాటు చేయకూడదు. ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞత కలిగి జీవించాలి. దేవా, నా పట్ల నీ ఉద్దేశం ఏమై ఉన్నదో సహాయం చేయి, నన్ను ఎందుకు సృష్టించావో దాన్ని నెరవేర్చుకో ప్రభువా అని దేవుని మనం అడగాలి. ఇక మూడో విషయము, 100వ కీర్తన 3వ వచనము, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయన మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు, మనము గొర్రెలమై ఉన్నాము. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మనం ఎవరి వారమట? మనము ప్రభువారము. మంచి పాట ఉంది, ప్రభుని వాడను నీవు నా ప్రభుడవని నీ కొరకే జీవింతును, మిగిలిన జీవితము నీ కొరకే గడిపెదను, మిగిలిన జీవితము నీ కొరకే గడిపెదను, ప్రభుని వాడను నా ముందు నడిచే ప్రభు నిన్ను వెంబడించెదము. ఏమండి, ప్రభు మనం ఎవరి వారం చెప్పండి? మనము ప్రభువారము, ప్రభువారము. సో ప్రభువారము గనక మనము ప్రభువు చేతిలో, ప్రభువు కాపరిగా ఉన్నాడు, మనం ఆయన మేపు గొర్రెలుగా మనం ఉండాలి.
ఆయనను ప్రశ్నించడానికి లేదు, ప్రశ్నించడానికి లేదు. యెహోవాయే దేవుడు, ఆయన తెలుసుకున్నాం మనము, ఆయన దేవుడు అని తెలుసుకున్నాం. ఇక ఆయనను మాత్రమే, ఆయనకు మాత్రమే మనం గొర్రెలాగా ఉండాలి. నువ్వు నా కాపరివి నాయన. 23వ కీర్తనలో దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరి. మరి నీ కాపరి ఎవరు ఈరోజు? ఒకవేళ ఆయన నీ జీవితంలో కాపరిగా ఉండాలి అంటే నీవు ఆయన మేపు గొర్రెగా ఉండాలి. దేవునికి స్తోత్రము కలుగును గాక. మనము ఆయన మేపు గొర్రెలముగా ఉండాలి. మేము నీ గొర్రెలము నాయన, నువ్వేం చేయాలనుకుంటున్నావో చెయ్యి. నువ్వు ఎక్కడ మమ్మల్ని ఏ స్థలానికి తీసుకెళ్తావో తీసుకెళ్ళు, ఏ మేత స్థలానికి తీసుకెళ్తావో తీసుకెళ్ళు, మమ్మల్ని ఏ దొడ్డిలోనూ ఉంచుతావో ఉంచు, మేము నీవు మేపు గొర్రెలము. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన కాపరి ఎవరు? ఏమండి, ఇక్కడ ఎంత మంచి మాటలు ఉన్నాయి చూడండి. మనమంట మంటి మంటి అంట, ఆయన చేతిలో జిగటమన్న వారమై ఉన్నామన్నాడు. మనము జిగటమన్న అన్నాడు యెషయా భక్తుడు. ఏమండి ఇక్కడ ఏమండి అదే యెషయా భక్తుడే అంటున్నాడు, మేము నీ ప్రజలమే కదా అన్నాడు. ఇక్కడ కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, మేము నీ గొర్రెలము. దేవునికి స్తోత్రం కలుగును గాక. మేము నీ గొర్రెలమయ్యా. గొర్రె ఎవరిని వెంబడిస్తూ ఉంటుంది? కాపరిని వెంబడిస్తూ ఉంటుంది. కాపరి ముందు వెళ్తూ ఉంటాడు, గొర్రెలు వెనక వస్తూ ఉంటాయి, వెనక వెళ్తూ ఉంటాయి. మన పని అంతే, జస్ట్ ఫాలో మీ అంతే. అంటే ఆయనను మనం వెంబడించాలి. నన్ను వెంబడించండి అన్నాడు ప్రభు. నన్ను వెంబడింపగోరిన వారు నన్ను వెంబడించాలంటే తన్ను తాను ఉపేక్షించుకొని నన్ను వెంబడించాలన్నాడు యేసయ్య. ఆయనను వెంబడించాలి అంటే ఆయన వెనక మనం గుడ్డిగా వెళ్ళిపోతూనే ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని సంగమా, ఈరోజు దేవుడిని అద్భుతమైన మాటగా మాట్లాడుతున్నాడు. మనము దేవుని చేతిలో జిగటమన్నై ఉన్నాము, మనం ఆయన ప్రజలమై ఉన్నాము, మనం ఆయన మేపు గొర్రెలమై ఉన్నాము. మనం ఆయన వారము గనక మనము చేసిన తప్పులను ఒప్పుకొని దేవుని మీద తిరుగుబాటు చేయకుండా చక్కగా దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ కృతజ్ఞత పూర్ణులుగా మనం బ్రతుకుదాం. దేవుడు అట్టి కృపా భాగ్యము మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ కలిగిన మా పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. అందరము చేతులు పైకెత్తి దేవుణ్ణి మనము స్తుతిద్దాం. నా వంకర త్రోవలన్నీ సరిగా చేయి నాయనా, నా వంకర త్రోవలన్నీ సరిగా చేసి నన్ను నడిపించు దేవా, నీకు వందనాలు. కుమ్మరి చేతిలో మంటి వలె నాయనా నన్ను బలపరచు నాయన అంటే ప్రభుని స్తుతిద్దాం, ప్రభుని స్తుతిద్దాం. Thank you Lord. చేతులు పైకెత్తుదాం.
Oh yes Lord, thank you Jesus. చేతులు పైకెత్తి ప్రభువును స్తుతిద్దాం. కుమ్మరి చేతిలో మంటి వలె, తల్లి ఒడిలో పసి బిడ్డవలే. కుమ్మరి చేతిలో మంటి వలె, తల్లి ఒడిలో పసి బిడ్డవలే. అయ్యా నీ కృపతో నన్ను మార్చుము, యేసయ్యా నీ పోలికగా నన్ను దిద్దుము. కుమ్మరి చేతిలో మంటి వలె, తల్లి ఒడిలో పసి బిడ్డవలే. హరి చేతిలో మంటి వలె, తల్లి ఒడిలో పసి బిడ్డవలే. Thank you Lord. నాలోని స్వయమును నలగొట్టు నాయన, నాలోని అహమును నలగొట్టు ప్రభువా. నా వంకర త్రోవలన్నీ సరిగా చేయి, నా వంకర త్రోవలన్నీ సరిగా చేయి నాయన. Thank you Lord. ఓ యేసయ్యా నీకు వందనాలు. Thank you Lord. మంచి దేవా, నాలోని స్వయమును నలుగా గొట్టుము, నాలోని వంకరలు చక్కగా చేయుము. Thank you Lord. Master, thank you G. నాలోని స్వయమును చక్కగా చేయుము, నాలోని వంకరలు చక్కగా చేయుము. నీ పోలిక వచ్చే వరకు నా చేయి విడువకు, నీ పోలిక వచ్చే వరకు నా చేయి విడువకు.
సారెపై నుండి త్రీసివేయకు, సారెపై నుండి తీసివేయకు. కుమ్మరి చేతిలో మంటి వలె, తల్లి ఒడిలో పసి బిడ్డవలే. కుమ్మరి చేతిలో మంటి వలె, తల్లి ఒడిలో పసి బిడ్డవలే. ప్రార్థన. ప్రేమ కలిగిన మా పరిశుద్ధ తండ్రి, మాలోని వంకరలను చక్కగా చేయండి నాయన. మాకు సరి అయిన రూపము నీ పోలిక వచ్చేంత వరకు సారేపై నుండి మమ్మల్ని తీసేయకండి నాయన. మీరే మమ్మల్ని చెక్కకపోతే, మీరే మమ్మల్ని సరి అయిన పాత్రగా చేయకపోతే ఎవరు మమ్మల్ని చేయలేరు నాయన. విత్తబడిన వాక్యాన్ని నాయన మా మదిలో ఫలింపచేయండి. మేము నాయన తండ్రి నీ చేతిలో జిగటమన్ను నాయన, మేము నీ చేతిలో జిగటమన్ను, మేము నీ ప్రజలమే కదా, మేము నీవు మేపు గొర్రెలమే కదా నాయన. ఈ చక్కటి వర్తమానము ద్వారా నా బ్రతుకు, మా బ్రతుకు, మా అందరి బ్రతుకులు ఫలింపచేయండి. నూరంతల విత్తనాలై ఈ లోకములో వెదజల్లబడినట్లుగా మీరు సహాయము చేయమని ఆయా ప్రాంతాల నుండి Facebook, YouTube, on call, Google మీట్లో జాయిన్ అయిన బిడ్డలందరినీ కూడా అన్ని కోణాల్లో మీరు మమ్మల్ని బలపరచమని, దినదినము నూతనమైన పరిశుద్ధమైన మా జీవితాన్ని మీరు మాకిచ్చి నీ యొక్క పోలికలో మమ్మల్ని వాడుకోమని, నీ పోలిక వచ్చేంత వరకు మీరు మమ్మల్ని చెక్కుతూనే ఉండమని, సారేపై తిప్పుతూనే ఉండమని నీకు మేము సమర్పించుకుంటున్నాం. మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ నామమున అన్ని నామముల కంటే గొప్ప నామముగా, పైనామముగా హెచ్చిస్తూ యేసయ్య అద్భుత నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, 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 amen. God bless you. Praise Lord. అందరికీ వందనాలు. Praise Lord. స్తోత్రం. అందరికీ వందనాలు.